షర్ట్స్ తీసుకున్న తర్వాతకి ఎక్కువ తక్కువ అవుతాయి కదా. అంటే మనం ఎక్కువైనా కొంచెం ఆల్టరేషన్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. కానీ ఒకవేళ టైట్ అయితే పరిస్థితి ఏంటి? ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మనకు రిటర్న్ ఆప్షన్ ఎట్లా అంటే, అక్కడి నుంచి మనకైతే రిటర్న్ వచ్చింది. వీళ్ళకి ఎక్సెల్ సైజ్ పంపించాను, ఆయనకు టైట్ అయినాయి అంట. నేను మీ అడ్రస్ ఏదైతే ఉందో ఇక్కడ రాసేయండి, ఓకేనా? మానిటైజేషన్ అయిపోయింది అండ్ గూగుల్ యాడ్సెన్స్ నుంచి గూగుల్ పిన్ కూడా వచ్చింది. ఇది Hi friends, welcome to my channel MITRA GARMENTS shirts manufacturing. మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మేము సొంతంగా క్లాత్ కొనుక్కొచ్చి స్టిచ్చింగ్ చేసి యూట్యూబ్లో సేల్ చేస్తున్నాము. ఆన్లైన్లో సేల్ చేస్తాం, ఆఫ్లైన్లో కూడా సేల్ చేస్తాం. కానీ ఆన్లైన్లో స్టార్ట్ చేసి ఒక 3 మంత్స్ అట్లా అవుతుంది. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొంతమంది మన షర్ట్స్ తీసుకున్న తర్వాతకి ఎక్కువ తక్కువ అవుతాయి కదా. మనం ఎక్కువైనా కొంచెం ఆల్టరేషన్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. కానీ ఒకవేళ టైట్ అయితే పరిస్థితి ఏంటి అంటే, నేను ముందుగానే మనం వాట్సాప్లో కాంటాక్ట్ అయినప్పుడే నేను ఎం సైజ్ ఎంత ఉంటుంది, ఎల్ సైజ్ ఎంత ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఎంత ఉంటుంది అనేది ఆల్రెడీ వాట్సాప్లో కొలతలు పంపిస్తాను. ఆ కొలతల ప్రకారమే ఆర్డర్ చేసుకుంటారు. అట్లా ఆర్డర్ చేసుకున్నాక కూడా ఒకవేళ నేను మిస్టేక్ అయ్యి ఏదైనా చిన్న సైజ్ పంపించినా, ఇంకేదా మీ ప్రాబ్లమే కావచ్చు, మీరు సరిగ్గా చూసుకోకుండా సైజ్ ఏమన్నా అటు ఇటు పెట్టుకున్నా కూడా సరే, లూజ్ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఆల్టరేషన్ చేసి ఎట్లా అట్లా. కానీ టైట్ అయితే మనకు షర్ట్స్ వేస్ట్ అయిపోతాయి కదా. అంటే మరి ఎట్లా మాకు సైజు ఇట్లా పర్ఫెక్ట్గా లేకపోతే మేము 100 మీటర్లు లంపులు లంపులు తెస్తాం కాబట్టి ఎక్కడనో కాడ చిన్న చిన్న డ్యామేజ్ ఏదన్నా అసలు రాదే రాదు. నేను చెప్తున్నా అట్లా అంతే, ఊరికనే అలా చెప్తున్నా, అసలు రాదు. ఒకవేళ అనుకోకుండా ఏదన్నా డ్యామేజ్ వచ్చినా కూడా దానిలో నేను ఆ డ్యామేజ్ తీసేసే నేను కటింగ్ చేస్తాను. కానీ ఒకవేళ అనుకోకుండా వచ్చినా కూడా ప్రాబ్లం ఉన్నా కూడా మనకు రిటర్న్ ఆప్షన్ ఎట్లా అంటే, పెద్ద రిటర్న్ ఆప్షన్ అయితే ఏం లేదు. కానీ మీకేమన్నా సైజు అటు ఇటు అయ్యి ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా నేను ఎక్స్చేంజ్ ఆఫర్ మాత్రం ఇస్తానండి. ఎక్స్చేంజ్ ఆఫర్ ఎట్లా అంటే, మీ దగ్గరికి షర్ట్స్ వచ్చిన తర్వాతకి ఎక్స్చేంజ్ పెట్టొచ్చు. అందులో భాగంగానే నేను ఒక వ్యక్తికి ఆయనకు ఎక్సెల్ సైజ్ పంపించాను. ఎక్సెల్ సైజ్ ఎంత టైట్ అయిపోయిందంటే XXL కావాలంటున్నాడు. అయితే కాల్ చేసి ఇట్లా టైట్ అయిపోయినాయి షర్ట్స్ అని చెప్పాడు. అయితే రిటర్న్ పెట్టండి, నేను ఎక్స్చేంజ్ చేసి పంపిస్తానని చెప్పాను. సరే అని చెప్పేసి నాకైతే రిటర్న్ పెట్టాడు. ఇది రిటర్న్ది. ఆయన పేరేంటి, శ్రీనివాసరావు అంట, వాసాడి అంట, వాసాడి పోస్టు, విజయనగరం డిస్టిక్ అంట ఇది. అక్కడి నుంచి మనకైతే రిటర్న్ వచ్చింది. వీళ్ళకి ఎక్సెల్ సైజ్ పంపించాను, ఆయనకు టైట్ అయినాయి అంట. నేను మళ్ళీ ఇవి XXL size పంపించాలి. అయితే పంపించేటప్పుడు డెలివరీ ఛార్జెస్ అవుతాయి, 40నో 60నో మీ దూరాన్ని బట్టి మీ వెయిట్ని బట్టి ఉంటుంది. అవి మీరు పెట్టుకొని పంపించాల్సిందే. ఎందుకంటే మనం ఇచ్చేదే చాలా తక్కువ రేటు, 220, 230, 250 ఇంతే కదా. మళ్ళీ అందులో డెలివరీ ఛార్జెస్ రిటర్న్కి కూడా నేనే పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. మీకు అంతకన్నా షర్ట్లు టైట్ అయిపోయినాయి అని అనుకుంటే ఒక 40 రూపీస్, 15నో 16నో ఇంతే ఉంటుంది, అంతకన్నా ఎక్కువే ఉండదు.
ఆ మనీ పెట్టుకొని నాకు రిటర్న్ పంపించండి. ఇతడు పెట్టుకొని పంపించాడు. 14 16 పడి ఉంటుంది నాకు తెలిసి. ఆయన ఎలా పంపించింది చూడండి. ఈ అడ్రస్ నేను స్టాంప్ వేసి పంపించింది కదా, ఇది ఊరికనే ఇక్కడ అతికిచ్చాడు. అతికియాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇందులో ఉన్న అడ్రస్ ఇక్కడ రాసేయండి, నేను పంపించిన అడ్రస్. మీ అడ్రస్ ఏదైతే ఉందో ఇక్కడ రాసేయండి. ఓకే, ఇది టు అడ్రస్, ఇది ఫ్రమ్ అడ్రస్, రివర్స్ చేసేయండి అంతే. ఈ విధంగా అడ్రస్ రాసి మీరు పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళండి. మిగతాదంతా పోస్ట్ ఆఫీస్ అతడే చూసుకుంటాడు. జస్ట్ పార్సల్ చేయండి అని చెప్పండి అంతే. వాళ్ళు ఒక బార్ కోడ్ వేసేసి పార్సల్ చేసేస్తారు, నాకు వచ్చేస్తుంది. నేను మళ్ళీ వీటిని మీకు సైజు చేంజ్ చేసి మళ్ళీ మీకు పంపిస్తాను. ఓకేనా? వీటిని నేను ప్యాకింగ్ ఇప్పి చూపిస్తాను. ఇది ఓపెన్ చేద్దాం ఇప్పుడు. మళ్ళీ ఇలా ఇది పెట్టి పంపించింది, అంటే ఇది నేను ప్యాక్ చేసింది ఈ షర్ట్లు. వాళ్ళు రిటర్న్ పెట్టేసారు. ఇవి వేసుకొని చూసినట్టు ఒక బటన్ అయితే పెట్టలేదు. ఓకేనా? ఇవి ఎక్సెల్ సైజు టైట్ అయిపోయినాయి అంట. మనం ఇప్పుడు XXL పంపించాలి వాళ్ళకి. ఓకేనా? XXL కూడా పంపించేస్తాం వాళ్ళకి. ఓకే, ఇది ఒక పార్సల్ వచ్చింది. అలాగే ఇంకో పార్సల్ కూడా వచ్చింది మనకి. యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ ఒకటి ఫస్ట్ స్టెప్ 1 ఏంటంటే మానిటైజేషన్ కావాలి. 4000 అవర్స్, 4000 సబ్స్క్రైబర్స్ మానిటైజేషన్ కావాలి. గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ను రావాలి. మానిటైజేషన్ అయిపోయిన 3 మంత్స్ దాటిపోయింది. ఎప్పుడో మానిటైజేషన్ అయిపోయింది కానీ నేను చెప్పలేదు అంతే. మానిటైజేషన్ అయిపోయింది అండ్ గూగుల్ యాడ్సెన్స్ నుంచి గూగుల్ పిన్ కూడా వచ్చింది. ఇది ఒక మంచి విషయం. ఇంకా మంచి విషయం ఏంటంటే అదే యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినప్పుడు చెప్తాను. డబ్బులు పెద్దగా వస్తలేవండి నాకు. ఓపెన్ అయితే చేశాను. దీని మీద ఎలా ఏంటి అనేది ఇక్కడ ఒక పిన్ ఇచ్చారు. నేను ఏలు పెట్టి మూసేసిన. ఇక్కడ ఒక పిన్ అయితే ఇచ్చారు. అండ్ ఇది యాడ్సెన్స్ అకౌంట్ ఓపెన్ చేసి పేమెంట్లోకి వెళ్ళి ఈ పిన్ అప్డేట్ చేసి, అంటే ఈ పిన్ ఎంటర్ చేసి దీన్ని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. యూట్యూబ్ నుంచి నాకు ఈ వీడియోస్కి మనీ రాలేదు. అందులో మనీ వచ్చినాయో అది ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. ఆ యూట్యూబ్ మనీ ఎంత వస్తుందో నాకు తెలియదు. ఎంత తక్కువనే వస్తున్నాయి. పెద్దగా అయితే యూట్యూబ్ నుంచి మనీ పెద్దగా నాకు ఏం వచ్చినట్టు అనిపిస్తలేదు. ఇప్పటికీ మానిటైజేషన్ అయిపోయి 3 మంత్స్ అవుతున్నా కూడా నాది $100 పూర్తి కాలేదు. ఎక్కువ మనీ నాకైతే రావట్లేదు, వేరే వాళ్ళకి ఏమో కానీ. యూట్యూబ్ నుంచి మనీ పక్కకు పెడితే మనకు అందులో వచ్చే మనీ ఏమో కానీ నా బిజినెస్ అయితే కొంచెం నీట్గా మంచిగా రన్ అవుతుంది. మన ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి, ఈ గూగుల్ పిన్ రావడానికి, నేను ఆఫ్లైన్లో సేల్ చేసిన దాంట్లో సగం షర్ట్లు అయితే ఆన్లైన్లో కూడా సేల్ అవుతున్నాయి. దానికి కారణం మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్సే. ఇలాగే మనల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇప్పుడు మనం 220, 250 షర్ట్లు ఇస్తున్నాం కానీ మీకు చాలామంది అంటున్నారు ఇంకొక 50 రూపీస్ పైన పర్లేదు కానీ క్లాత్ ఇంకా బెటర్గా పెట్టండి, ఇంకా చాలా అడుగుతున్నారు. నేను అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను ఫ్యూచర్లో. నేను ఇంతకంటే ఇంకా మంచిగా నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇంతకంటే మంచి క్లాత్ పెట్టేసి ఇంకొక 50 రూపీస్ ఎక్స్ట్రా పెడితే మంచి క్వాలిటీ నేను ప్రొవైడ్ చేయగలను. కానీ అంత ఇన్వెస్ట్మెంట్ ప్రజెంట్ నా దగ్గర అంటే కొంచెం ఆర్థికంగా అంటే చేయగలను, కానీ అంత ఒక్కసారి చేయలేం కదా, ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ పోవాలి. కాబట్టి అందులో భాగంగానే మనం 220, 250 షర్ట్స్ సేల్ చేస్తున్నాము. ఇవి మంచిగానే రన్నింగ్ ఉన్నది. నెక్స్ట్ స్టెప్ 300కి వెళ్దాం. క్లాత్ కూడా చేంజ్ చేస్తాను నేను ఖచ్చితంగా. అండ్ ఇంకా కూడా ఇంకా కొన్ని చేంజెస్ చేసేటివి ఉన్నాయి స్టిచ్చింగ్లో కూడా, అవన్నీ నేను చేంజ్ చేసినప్పుడు చెప్తాను, ఓకేనా. చాలా చేంజ్ చేస్తాను, స్టిచ్చింగ్ చేంజ్ చేస్తాను, క్లాత్ చేంజ్ చేస్తాను. అవన్నీ కూడా ఇప్పుడు జరగవు, ఒక టైం పడుతుంది. మనం లెవెల్ 1 ఉన్నాము, జస్ట్ 250 రేంజ్ వరకే నేను సేల్ చేస్తున్నాను. అవి కూడా చాలా మంచిగానే ఉంటాయి, డైలీ యూజ్కి రెగ్యులర్గా వేసుకోవచ్చు. నేను కూడా వేసుకుంటున్నాను, పక్కన ఫోటో వేస్తాను చూడండి, నేను కూడా వేసుకుంటున్నాను, చెక్ చేస్తున్నాను అనమాట. అంటే నేను మొన్న రీసెంట్గా క్లాత్ అనేది కొత్త మోడల్ తెచ్చాను, అది ఎట్లా ఉంటుంది, కలర్ ఏమన్నా షేడ్ అవుతుందా లేదా అని చెక్ చేద్దామని వేసుకుంటున్నాను. ఒక 3 టైమ్స్ అయితే వేసుకున్నాను, చూద్దాం ఇంకా కొన్నిసార్లు వేసుకున్న తర్వాత ఎలా ఉందో కూడా చెప్తాను. షర్ట్స్ మనం ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో కూడా పక్కన నేను వీడియో వస్తూ ఉంటుంది చూడండి. అండ్ ఇంకో విషయం చెప్పాలి, 44 సైజు మనం ఇప్పటి వరకు అందియలేదు. ఈ 3-4 మంత్స్ నుంచి 44 సైజ్ అయితే నేను ఇప్పటి వరకు సేల్స్కి పెట్టలేదు. చాలామంది అడిగేసరికి నేను ఒక 100 షర్ట్స్ అయితే కటింగ్ చేసి పెట్టాను, 100 షర్ట్స్ రెడీ చేశాను. వాటికి సంబంధించిన క్యాటలాగ్ కూడా నేను మన వాట్సాప్ క్యాటలాగ్లో అప్లోడ్ చేస్తాను. మీకు 44 సైజు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి మన వాట్సాప్లో హాయ్ పెట్టి క్యాటలాగ్ చెక్ చేయండి. 44 సైజ్ ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. 44 సైజు లూజ్ వచ్చేసి 50 నుంచి 52 మధ్యలో వస్తుంది. నేను ఇంకా కొలవలేదు, నేను నీట్గా కొలిసి కొలతలతో సహా వాట్సాప్లో పెడతాను. మీకు ఆ కొలతలు సెట్ అయితే మీరు 44 సైజ్ తీసుకోండి, ఓకేనా. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో పక్కన వీడియో వస్తుంది కదా, చూడండి. లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్స్ అనేది చాలా ముఖ్యం అండి యూట్యూబ్ ఛానల్కి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒకసారి మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేసి మీ వాట్సాప్లలో స్టేటస్లో ఏమన్నా షేర్ చేస్తే మన వీడియోని యూట్యూబ్ ఇంకెక్కువ మందికి చూపిస్తుంది అనమాట. మీకు కొనుక్కోవాలనే ఉద్దేశం ప్రజెంట్ మీకు కొనుక్కోవాలనే ఉద్దేశం లేకపోయినా ప్రజెంట్ ఇప్పుడు కొనుక్కోవాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళ కోరికన్నా మన వీడియో కనిపించింది అనుకోండి, వాళ్ళన్నా కొనుక్కుంటారు అనే ఉద్దేశం అన్నమాట. అంతే. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా మనం స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నాము, అర్థం చేసుకోండి. మనం స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నాం. ఫ్యూచర్లో ఇంకా మంచి క్లాత్, ఇంకా నీట్గా స్టిచ్చింగ్, ఇంకా ఇంకా డెవలప్ చేద్దాం. అది నా బాధ్యత. నన్ను మీరు యూట్యూబ్లో సక్సెస్ చేసే బాధ్యత మీదే. మీకు విషయం చెప్పాలండి, ఫస్ట్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను 200 షర్ట్స్ ఇస్తా, 250కి, 200, 220 షర్ట్స్ ఇస్తా అంటే ఎవరు నమ్మలేదు. అరే కింద కామెంట్ సెక్షన్లో అట్లెట్లు ఇస్తావు నువ్వు, క్లాత్ తెచ్చుకొని నువ్వు 220కి కుట్టి మాకు ఇస్తావా, అట్లెట్లు ఇస్తావు, మేము నమ్మము, నువ్వు ఏమైనా సబ్స్క్రిప్షన్స్ పెంచుకోవడానికే నువ్వు అట్లా చెప్తున్నావు వ్యూస్ రావడానికే నువ్వు అట్లా చెప్తున్నావు అని చాలామంది ఒక నలుగురు ఐదు కామెంట్లు అయితే పెట్టిర్రు. అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో నేను ఆన్లైన్లో షర్ట్స్ సేల్ చేయకముందుకు ఇస్తాను చూడండి, నేను ఇప్పుడు రెడీ చేస్తున్నాను మీకోసమే అని నేను రిప్లై కామెంట్ కూడా పెట్టిన. అయితే కొంతమంది అయితే నమ్మలేదు నేను ఇట్లా ఇస్తా అంటే. నేను ఇప్పుడు 3 మంత్స్ నుంచి మీకు ఇస్తున్నాను 220, 250. చాలామంది అయితే బాగున్నాయి అన్నారు. కొంతమంది ఏమో నార్మల్గా ఉన్నాయి, ఇంకా కొంచెం 50 రూపాయలు ఎక్కువ పోయినా పర్లేదు, కొంచెం క్లాత్ బెటర్గా పెట్టండి అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో చాలా ఈ రేట్లో చాలా బాగున్నాయండి, మాకు సాటిస్ఫాక్షన్ అయిందని చెప్తున్నారు. సాటిస్ఫై అయిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అండ్ మళ్ళీ మళ్ళీ కొన్న వాళ్ళు కూడా నాకు ఉన్నారు కొంతమంది. నేను అవన్నీ కూడా రివ్యూ వీడియోలు చెప్తాను. అంటే ఒక్కసారి కొన్న వ్యక్తి మళ్ళీ ఇంకోసారి కొన్నాడంటే అర్థం ఏంటంటే వాళ్ళకి షర్ట్స్ నచ్చినాయనే కదా, నచ్చంది అయితే కొనరు కదా. అంటే వాళ్ళు సాటిస్ఫై అయితేనే కదండి మళ్ళీ కొన్నారు. అట్లా రిటర్నింగ్ కస్టమర్స్ కూడా నాకు ఆల్రెడీ వచ్చేసారు. మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి ఇంత స్టార్టింగ్ పొజిషన్లోనే మనకు కొంతమంది రిటర్నింగ్ కస్టమర్స్ వచ్చారంటే అది మంచి విషయమే. ఇంకా ఒక బిజినెస్ డెవలప్ అవ్వాలంటే రిటర్నింగ్ కస్టమర్సే ముఖ్యం. రిటర్నింగ్ కస్టమర్స్ రావాలంటే మనం క్వాలిటీ ప్రోడక్ట్ అందియాలి. ఈ రేట్లో నేను మీకు సాటిస్ఫై అయ్యేటట్టుగానే నేను చూస్తున్నాను. ఏదో ఒకటి అమ్మేసి దుకాణం మూసుకునేది కాదు. నేను చాలా రోజుల వరకు ఈ ఫీల్డ్లో ఉండాలనుకుంటున్నాను కాబట్టి మీకు ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్ అందించడానికి ట్రై చేస్తాను. అయితే నేను చెప్తున్నాను చాలా రోజుల నుంచి రివ్యూ వీడియోస్ చేస్తాను, రివ్యూ వీడియోస్ చేస్తాను అని. నేను నెక్స్ట్ రివ్యూ వీడియోనే చేసేది. మన షర్ట్స్ గురించి కస్టమర్స్ ఏమన్నారు, ఈ వాట్సాప్ చాటింగ్ ఉంటుంది, నేను ఎట్లా వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళు నాకేం పంపిస్తున్నారు, నేను వాళ్ళకి ఎట్లా సెలెక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ షర్ట్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి నేను పంపించిన తర్వాత వాళ్ళ దగ్గరికి షర్ట్స్ చేరిన తర్వాత వాళ్ళు ఏం పంపిస్తున్నారు, షర్ట్లు ఎలా ఉన్నాయని చెప్తున్నారు అనేదంతా మీకు వాట్సాప్ చాట్స్ కూడా ఒక కనీసం ఒక 10-15 మంది మన షర్ట్స్ గురించి ఏం మాట్లాడారు అనేది నేను ఒక రివ్యూ వీడియో పెడతాను. నెక్స్ట్ వీడియో తర్వాత ఆ నెక్స్ట్ వీడియో అయినా రావచ్చు. కొంచెం ఇదంతా నేను మాట్లాడి పెడతాను కాబట్టి కొంచెం ఎడిటింగ్ అయితే ఉండదు. అంటే ఆ రివ్యూ వీడియో కోసం నేను కొంచెం ఎడిటింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మన ఫోన్లో నుంచొని స్క్రీన్ రికార్డింగ్ చేసి మళ్ళీ నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్పాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఆ రివ్యూ వీడియో కొంచెం కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ వస్తుంది. నెక్స్ట్ టైము ఆ నెక్స్ట్ టైము ఖచ్చితంగా రివ్యూ వీడియో వస్తుంది. అండ్ మన వీడియోస్ కింద కామెంట్స్ కూడా చూడండి, మీరు అర్థమైపోద్ది మన షర్ట్స్ గురించి ఏమంటారు. లాస్ట్ టైం పెట్టిన ఒక వీడియో పెట్టాను, డెలివరీ చేసే వీడియో ఒకటి పెట్టాను, దాని కింద కామెంట్ చూడండి. షర్ట్స్ కొన్న వాళ్ళు ఏమంటున్నారో కూడా మీరు కామెంట్స్ చూడండి. దాదాపు అయితే పాజిటివ్గానే ఉంటాయి. ఎవరో ఒకరు నచ్చలేదని అనొచ్చు, ఎందుకంటే 100% సాటిస్ఫై చేయడం అది ఎవరికైనా అసాధ్యం అండి. అంటే వాళ్ళు చాలా బాగా కాస్ట్లీ వాడి ఉండొచ్చు నాకు తెలిసి, అట్లాంటి వాళ్ళకి నచ్చకపోవచ్చు. అందరినీ సాటిస్ఫై చేయలేం కదా, కొంతమందికి నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, కానీ ఎక్కువ మందికి నచ్చడం మనకు కావాలి. కింద కామెంట్స్ కూడా మీరు చదువుకోండి, చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. షర్ట్లు పంపించారు బాగానే ఉన్నాయి అని కూడా కింద కామెంట్స్ వచ్చినాయి, ఒకసారి చూడండి. ఆ కామెంట్స్ చూసే మన దగ్గర షర్ట్స్ తీసుకోవచ్చు. ఇంకేమన్నా కొత్త విషయాలు ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching. 44 size వచ్చేస్తున్నాయి, కొనుక్కోండి.